Hello people, welcome back to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా హనీ వాళ్ళు అటు వెళ్ళగానే ఒక్కదాన్ని ఉంచలేకపోతే తనని తీసుకువెళ్ళండి అనకుండా మన ఇంటికి ఎందుకమ్మా, తనకి ఏం లేకపోయినా పొగరు మాత్రం బస్తాల కొద్దీ ఉంది, ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు, ఏం ఆలోచించకుండా ఒప్పేసుకున్నావు, లేనిపోని తలనొప్పులు తెచ్చి పెడతావు అని వాళ్ళ అమ్మని వేసుకున్నాడు కార్తిక్. కొడుకు తన మనసులో ఉన్న మాట పైకి అంటుంటే వాడు అన్నది నిజమే కదా, ఒక్కసారి కూడా ఆలోచించకుండా ఒప్పేసుకుంటావు నీ వాళ్ళు దగ్గరకు వచ్చేసరికి అని రఘు గారు కూడా విసుక్కుంటూ అంటుంటారు. కార్తిక్ హనీ గురించి తనని అలా అంటుంటే అది కూడా రమా ముందు తనతో అలా మాట్లాడాడు అని కోపం వచ్చి వీళ్ళిద్దరి మాటలు తప్ప ఇంకో శబ్దం వినిపించకపోవడంతో తల పక్కకి తిప్పి చుట్టూ చూస్తారు. కార్తిక్ వాళ్ళ అమ్మతో హనీ గురించి మొదట మాట మాట్లాడుతూ ఉండగానే రమ అక్కడి నుంచి బాబుని తీసుకుని బయట మొక్కల దగ్గరకు వెళ్ళిపోయింది. అవి వాళ్ళ కుటుంబ విషయం, తను మూడో మనిషిని అని ఆవిడ చూపులు గ్రహించి రమ ఎక్కడ ఎలా ఉండాలో తెలుసు, ఇందాకే బయటకు వెళ్ళిపోయింది, నీ మేనకోడల్లా సంబంధం లేని విషయాలలో తలపెట్టదు అని ఇంకా కోపంగా మాట్లాడుతున్నాడు. కొడుకు కోపం చూసి ఆవిడకు రక్తపోటు పెరిగి ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా, తను ఎప్పటికైనా మన ఇంటికి రావాల్సిన పిల్ల, ఏం కాదంటావా, ఇక్కడ 2 రోజులు ఉంటే ఏమవుతుంది అని గట్టిగా అడుగుతారు. కార్తిక్ని వచ్చాక చూసుకుందాంలే, అప్పటి వరకు రాబోయే పిల్ల కాబోయే కోడలు అని అనమాకు అమ్మ, వినడానికి కంపరంగా ఉంది. అదేంట్రా అవేం మాటలు అని ఆవిడ ఇంకా ఏదో అనబోతూ ఉంటే కోపంలో తను ఏం మాట్లాడుతున్నాడో గుర్తుకు వచ్చి ఇక్కడితో ఆపేసి లేనిపోని తలనొప్పి ఇప్పుడు అని ఏం లేదులే అమ్మా, తను ఇక్కడ ఎక్కడ ఉంటుంది, అందుకే అలా అన్నాను. ఎక్కడుండేదేంటి కార్తిక్, రమాతో ఆ గదిలో ఉంటుంది. ఏరా ఏమవుతుంది, బాబు రమ ఉండడం లేదా, వాళ్ళ కోసం మటుకు అన్నీ సర్దుకుంటావు, కాబోయే దానికోసం మటుకు అంత పంతం పట్టావేంటి అని ఆవిడ తగ్గకుండా కార్తిక్ని నిలదీస్తారు. కాబోయే అనే మాట మళ్ళీ కోపం తెప్పిస్తుంటే అలాంటప్పుడు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అని ఊరుకొని హనీ ఎప్పుడు చూసినా గట్టి గట్టిగా అరుస్తూ మాట్లాడుతుంది, బాబు గదిలో వద్దు, వాడు తన అరుపులకి ఉలిక్కి పడతాడు, నీ మనవడి గురించి ఆలోచించే చెప్పా, తర్వాత నీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడ జరుగుతున్న సంభాషణంతా వింటున్న రఘు గారికి కొడుకు మనసులో హనీ మీద ఉన్న అభిప్రాయం అర్థమవుతుంటే వీడు నా దగ్గర ఏదో దాస్తున్నాడు, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటాడు. కార్తిక్కి హనీ మీద ఉన్న అయిష్టం తన మాటలతో అర్థమవుతుంటే ఏది ఏమైనా హనీ ఇక్కడుంటే వాడి ఆలోచనలో మార్పు వస్తుందేమో, హనీని ఒప్పుకోగలుగుతాడేమో లేదో తెలుస్తుంది, ఇది ఒకందుకు మంచిదే అని అనుకొని బాబుకి స్నానం చేపిద్దామని రమా దగ్గరికి వెళ్ళిపోతారు లత.
రూమ్ లోకి వెళ్ళిన కార్తీక్ వర్షకి ఫోన్ చేసి విషయం చెప్పి సాయంత్రం ఇక్కడికి దిగబడుతుందంట దెయ్యం. అది రమాని కావాలనే ఏదో ఒకటి అని బాధ పెట్టాలని చూస్తుంది. నువ్వే దాన్ని అదుపు చేయగలవు. ఆఫీస్ వర్క్ ఇంటి నుంచి చెయ్. అది ఇక్కడ ఉండి పోయేవరకు నువ్వు రమాతోనే ఉండు. ఎక్కువ చేస్తే నీ విధానంలో దానికి బుద్ధి చెప్పు. అమ్మ నిన్ను ఏమన్నా కూడా నేను చూసుకుంటాను అని చెప్పాడు. నీ మేడంకి నోర్లేదా? అన్నీ నన్ను మధ్యలో బకరాని చేస్తావా హా అని నవ్వి నాకు చెప్పావు కదా నేను చూసుకుంటా సరేనా అని పెట్టేస్తుంది. ఈరోజు వీడి స్నానం ఆలస్యం అయ్యింది అని రమ సహాయంతో లలిత్ కి స్నానం చేయించి హాల్లో కూర్చోబెట్టి వాడికి పౌడర్ అద్ది బట్టలు వేస్తారు లత. అత్తయ్యా లలిత్ కి రేపు ఆరో నెల వస్తుంది. బెంగళూరులో ఒక బామ్మగారు ఆరో నెల ఆరో తారీఖు అన్నప్రసన్న చేయించమని చెప్పారు. మీరెప్పుడు ఎలా చేద్దామంటే అలానే ఒక్క మాట గుర్తు చేద్దామని చెప్తున్నాను అని ఆవిడ వంక చూస్తుంది రమ. తప్పకుండా నాకు పొద్దున అదే ఆలోచన వచ్చింది. బాబు రోజువారీ బట్టలు కూడా పొట్టిగా అయిపోయాయి. నువ్వు కార్తీక్ వెళ్ళి వాడికి అన్నప్రసన్న రోజు వేసుకోవటానికి, రోజువారీ వేసుకోవటానికి బట్టలు ఇంకా బొమ్మలు కూడా తీసుకురండి సరేనా అని చెప్పారు. నేనెందుకు అత్తయ్య మీరు అంకుల్ గారు కార్తీక్ వెళ్ళి తీసుకురండి. నేను వర్షాని తీసుకొని బాబుకి టీకా వేయించడానికి తీసుకువెళ్తాను. ఇంతలో వర్ష అక్కడికి వస్తూ ఏంటి అత్తాకోడళ్ళు కలిసి గూడు పుటాని చేస్తున్నారు అని లలిత్ ని తీసుకొని మీ పిన్ని మీ నాయనమ్మతో ఏం చెప్తుందిరా అని వాడిని ముద్దు చేస్తుంది. హాస్పిటల్ కి తీసుకువెళ్ళాలి వర్ష నేను రెడీ అవుతాను 11 గంటలకల్లా వెళ్దామా నీకు కుదురుతుందా అని అడుగుతుంది. హా వెళ్దాం అంటుంది వర్ష. అలానే బట్టలు కూడా తీసుకొచ్చేయండి అని చెప్తారు లత. టీకా వేయించాక ఏడుస్తాడేమో ఇంటికి వచ్చేసి సాయంత్రం వెళ్తాంలే బట్టలకి అని లతాగారికి చెప్పి వెళ్ళిపోతుంది రమ. కార్తీక్ ఇంట్లోనే ఉన్నాడా పెద్దమ్మా? ఆ గదిలోనే ఉన్నాడు అని చెప్తుంది. చెప్పి ఆవిడ పని చేసుకోవటానికి వెళ్ళిపోతారు. కార్తీక్ దగ్గరకు వెళ్ళి ఆస్పత్రికి వెళ్ళాలని చెప్పి నువ్వు వస్తావా మేమిద్దరం తీసుకు వెళ్ళమా అని అడుగుతుంది. నాతో ఒక్క మాట కూడా అనలేదు. నా మీద కోపంగా ఉందా ఏంటి నేను చేసిన పనికి అని ఆలోచించుకుంటూ కార్తీక్ ఏం సమాధానం ఇవ్వకపోయేసరికి ఏంటి తెగ చించుతున్నావు నాకు చెప్తే నేనూ చించి పారేస్తా అని అడుగుతుంది. వర్ష వైపు ఒక్కసారిగా చూసి నన్ను మోసెయ్యను అంటే చెప్తాను అంటాడు సీరియస్గా. హా అంతలా ఏం చేశావ్ హెహెహే అని నవ్వి చెప్పు ప్లీజ్ అని అడిగింది వర్ష. ఒక పక్క పెళ్ళి కుదుర్చుకొని తనతో పిచ్చి వేషాలు వేస్తున్నానని నన్ను దూరం పెడుతుందా? తను ఆ దృష్టితో నన్ను చూస్తే ఆలోచించడానికే భయంగా ఉంది. ఇక్కడ ఉన్న సమస్య చాలదన్నట్లు ఆ మహాతల్లి ఇక్కడికి దిగుతుంది. ఏమాత్రం మాట్లాడే అవకాశం ఉంటుందో లేదో అని ఇందాకటి నుంచి చాలా చిరాగ్గా ఉంది. నాతో మాట మాత్రం కూడా బాబు గురించి చెప్పలేదు. నన్ను కావాలనే దూరం పెడుతుందా?
అమ్మో అలా ఆలోచన వస్తేనే నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడు చెప్పు ఏం చెయ్యాలో వర్ష! ఇక్కడ ఉంది మా కార్తీక్ కేనా ప్రేమలో పడితే ఆ ప్రేమ వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి కానీ ఇలా భయం ఇవ్వకూడదు అని అంటుంటే నీకు ఇష్టం లేదు అనేది నీ మాటల్లో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇంకా ఆ హనీని చూసి నీ పక్కన ఎవర్నీ ఊహించుకోవడానికి ఎవరూ ఇష్టపడరు ఒక్క పెద్దమ్మ తప్ప. రమాకి నువ్వంటే ఇష్టం అన్నయ్యా! నీ గురించి. అంతే అంటావా? ఒక ఆడపిల్ల చెట్టంత మగాన్ని చిన్న పిల్లాడిలా ఆలోచించేటట్లు చేస్తుంది. ఏం చేస్తాం ప్రేమ మహత్యం అని నవ్వుతుంది వర్ష. నీకీ పాత్ర సరిపోదు. నువ్వు మా కార్తీక్ లాగే మారిపో. నీ హృదయ సుందరి మనసు తెలుసుకో రెడీ అవు. కావాలంటే కొంచెం సేపు రాకుండా పైనే ఉండి చూడు. నువ్వు రాకుండా వెళ్ళదు. నేను నిన్ను తీసుకు వస్తాను అని తనకు తెలుసు. తననే మనం ఏడిపిద్దాం అని చెప్తుంది. నేను చెప్పేవరకు కిందికి రాకు అని చెప్పి వెళ్ళింది వర్ష. కార్తీక్ గారికి చెప్పలేదు. అయినా వర్ష చెప్పే ఉంటుందిలే ఆయన తయారై ఉంటారు అని అనుకొని తను తయారై బాబుకు కావలసినవన్నీ బ్యాగ్లో పెట్టుకొని కిందికి వస్తుంది. కార్తీక్ అప్పటికే కిందికి వచ్చి వర్షకి సైగ చేసి బయటకు వెళ్ళి హాల్ కిటికీ దగ్గర నిల్చుంటాడు ఎవ్వరికీ కనపడకుండా. వర్ష దగ్గరికి వచ్చి బాబుని తీసుకొని వెనక్కి తిరిగి కార్తీక్ ఉంటున్న రూమ్ వైపు చూస్తుంది రమ. వర్ష ఇది చూసి ఇంక వెళ్దాం రా అని బయటకు బయలుదేరుతుంటే కొంచెం సేపు ఉండు వెళ్దాం అని మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది రమ. ఏమైనా మర్చిపోయావా రమా అని అడుగుతుంది వర్ష. హా లేదు. మరి ఇంకేంటి పద రద్దీ పెరిగితే చాలా సేపు పడుతుంది. అబ్బా ఎంత రష్ ఉన్నా ఆయన త్వరగానే తీసుకువెళ్తారు ఉండు కొంచెం సేపు అని అంటుంది రమ. ఆయనెవరు క్యాబ్ డ్రైవరా? అని అడుగుతుంది వర్ష. అసలుకే కార్తీక్ ఇంకా కిందికి రాలేదు. పైకెళ్ళి పిలవాలో లేదో అర్థం కాక విసుగ్గా ఉంటే వర్ష ప్రశ్నలకు ఒళ్ళంతా మండి కార్తీక్ గారి గురించి చెప్తున్నా క్యాబ్ డ్రైవర్ గురించి కాదు అని గట్టిగా చెప్పి ఇంకా రాలేదేంటి అని అడుగుతుంది. అమ్మతల్లీ! నీ కళ్ళకి నేను ఎలా కనపడుతున్నాను? అన్నయ్యని పిలవమని నువ్వు చెప్పకుండా గ్రహించడానికి నాకేమైనా శక్తులు ఉన్నాయా? ఒకే ఇంట్లో ఉండేది మీరు. పిలిస్తే పరుగెత్తుకొని పక్కింట్లో నుంచి వచ్చేది నేను. ఇద్దరూ ఎప్పుడూ పక్కపక్కనే ఉంటారుగా నువ్వు చెప్పలేదా అని రమాని అడిగింది వర్ష. పక్కపక్కనే ఏంటి? అని కోపంగా అడిగినట్లు మొహం పెట్టింది రమ. అదే పక్క పక్క గదుల్లో ఉంటారు అని అలా అన్నాను. అయినా ఇలా మాట్లాడుకుంటూనే ఇక్కడే ఉండిపోదామా ఏంటి? పద నేను కార్లో తీసుకువెళ్తాను అని బయటకు కదిలింది వర్ష. ఆగు నాకు బాబుకి ఏమైనా ఇంజెక్షన్స్ ఇలా ఇస్తుంటే చాలా భయం. కార్తీక్ ఉంటే ధైర్యంగా ఉంటుంది. ప్లీజ్ పిలుచుకురా వర్ష అని అంటుంది. నాకు ఎవరూ లేకపోయినా ధైర్యంగానే ఉంటుంది. నేను ఎత్తుకొని చేపిస్తాన్లే పద అని రమ చేయి పట్టుకొని పెద్దమ్మా వెళ్తున్నామని గట్టిగా చెప్పి బయటకు తీసుకువచ్చి కార్ డోర్ తీసి రమాని కూర్చోబెట్టి తను రమ పక్కన కూర్చుంటుంది.
అనవసరంగా వర్ష అని పిలిచాను. నేనే కార్తీక్ చెప్పుంటే బాగుండేది. నేను చెప్పకుండా బాబుతో వెళ్ళాను అంటే కోపం తెచ్చుకుంటారేమో అని ఆలోచించి వర్ష పొద్దున్నుంచి కార్తీక్ గారు కోపంతో ఉన్నారు. ఇప్పుడు మనమిద్దరమే బాబుని తీసుకువెళ్ళామంటే మళ్ళీ కోపం తెచ్చుకుంటారు. దయచేసి ఒక్కసారి వెళ్ళి చెప్పిరా ప్లీజ్ అని అంటుంది. తను తన గదిలోనే ఉండి ఉంటాడు. నీకంత చెప్పాలని ఉంటే వెళ్ళి చెప్పిరా అని అంటుంది వర్ష. నేను ఆయన గదిలోకి ఎలా వెళ్ళను? నువ్వు వెళ్ళు, లేకపోతే నేను ఫోన్ చేసి చెప్తాను అని ఫోన్ తీసుకోబోయింది రమ. రమ మాటల్ని పక్కనే ఉండి అన్నీ వింటున్న కార్తీక్ కనీసం తనకి నా మీద కోపం లేదులే అని రమ కంగారుకి నవ్వుకొని కార్ ఫ్రంట్ డ్రైవర్ సీట్లోకి ఎక్కి కూర్చుంటాడు. కార్తీక్ని చూడగానే ఇందాకటి నుండి వర్ష తనతో ఆడుకుంటుందని అర్థమై నవ్వు ఆపుకుంటున్న కార్తీక్ని చూసి ఒళ్ళంతా మండిపోతుంటే బాధ్యత బాధ్యత అని గట్టిగా చెప్పటం కాదు, చేసే పనుల్లో ఉండాలి అని కళ్ళెంబట నీళ్లు వస్తుంటే వీళ్లకు కనపడనివ్వకుండా తల పక్కకు తిప్పి బయటకు చూస్తుంది రమ. రమ కళ్ళల్లో నీళ్లు చూడగానే వాళ్ళు చేసిన దానికి తను బాధపడుతుంది అని వెనక్కి తిరిగి వర్షతో ఇలా రా అని నెత్తిమీద ఒక్కటిచ్చి పిల్లకోతి వేషాలు వేసి ఇంకోసారి ఏడిపించావో అని చాలా కోపంగా వేలు చూపించాడు కార్తీక్. కార్తీక్ చేసిన పనికి వర్ష ముఖం చూసి పకాపకా నవ్వుకుంటుంది రమ. వర్ష కోపంగా చూడబోయి రమాని గట్టిగా ముద్దు పెట్టుకొని నువ్వెప్పుడూ ఇలా సంతోషంగా నవ్వుతూ ఉండాలి అని నీకు లేని అవకాశం నాకు ఉందిలే అని కార్తీక్ని వెక్కిరించి నవ్వుతుంది వర్ష. రమ నవ్వుతో పొద్దున్నుంచి ఉన్న విసుగు అంతా పోయి వర్ష చేసిన పనికి కందిపోతాయేమో జాగ్రత్త అని నవ్వుతూ ఆస్పత్రికి కార్ పోనిచ్చాడు. అంతే, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మీ ముందుకు వస్తాను. Bye bye.